Hello viewers, 2023 ఎండింగ్కి వస్తాము. During this time I would like to thanks to all subscribers. Me support ఇలానే ఉండాలి. 2023 వరకు మన ఛానల్లో పోస్ట్ చేసిన అన్ని Recipes చూసే ఉంటారు. ఒకవేళ ఏమైనా మిస్ అయి ఉంటే మీకు ఈజీ యాక్సెస్ కోసము ఇప్పటి వరకు పోస్ట్ చేసిన అన్ని Recipes లింక్ ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. First of all, channel subscribe చేసిన వాళ్ళందరికీ thank you so much. Already channel చూస్తున్న వాళ్ళు కూడా కొన్ని వంటలు మిస్ అయ్యి ఉండొచ్చు ఛానల్లో పోస్ట్ చేసిన. అలాగే కొత్త వాళ్ళు కూడా ఈజీగా ఉండటం కోసము ఈ వీడియో డిస్క్రిప్షన్లోని ఇప్పటి వరకు పోస్ట్ చేసిన అన్ని Recipes links ఇస్తున్నాను, చెక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్లో పోస్ట్ చేసినవి చూద్దాము. Paneer curry, rajma masala curry, గుత్తొంకాయ కూర, chicken dum biryani, meal maker, chicken leg piece fry, fried onions, పెరుగు పచ్చడి బిర్యానీలోకి, biryani gravy, salan and dhaba style chicken curry, మినపగా ఆవకాయ పచ్చడి తయారీ విధానము, వామ్చారు, క్రిస్పీ బెండకాయ ఫ్రై, కారం పూస, కొత్తిమీర పచ్చడి, అలానే spicy fried egg masala curry, బెల్లం గారెలు నైవేద్యంగా ఉపయోగించుకోవచ్చు, వంకాయ చిక్కుడు కూర, ఉగాది పచ్చడి, ఎంతో ఇష్టమైన ఎగ్ నూడిల్స్ అండ్ హోటల్ స్టైల్లో చేసే క్రిస్పీ బెండకాయ వేపుడు, జీడిపప్పు పల్లీలతో ఉప్మా, అలానే వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా అరటికాయ బజ్జీ, వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా తినటానికి అరటికాయ బజ్జీ, అలానే రక్తహీనతను తగ్గించి కంటి చూపును పెంచే ఆకుకూర వేపిడి, ఒక చిట్కా, ఏమైనా కొత్త వస్తువులు కొన్నప్పుడు లేబుల్ గమ్ తీయడం ఎలా, పుట్టగొడుగుల కూర, సరస్వతీదేవి పూజ, ఉగాది పచ్చడి, ఎంతో రుచికరమైన బీరకాయ రొయ్యల కూర, చికెన్ ఫ్రై, బ్రెడ్ శాండ్విచ్, గుమగుమలాడే చికెన్ కూర సులభ పద్ధతిలో ఎలా చేయాలో చూపించాను. అలానే నైవేద్యాలు చలిమిడి వడపప్పు, పులిహోర, వినాయక చవితికి చేసే ఆడిద, ఉండ్రాళ్ళు నైవేద్యం, చక్కెర పొంగలి, మోదక్. Last but not least, pizza making without microwave. Yes, మీ ఇంట్లో మైక్రోవేవెన్ లేకుండా, ఓటీజీ లేకుండా పిజ్జా ఎలా చేయాలో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటి వరకు మన ఛానల్లో పోస్ట్ చేసిన ప్రతి రెసిపీ లింకు ఈ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్అవుట్ చేసి చూసేయండి.
ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి channel డీటెయిల్స్, channel పేరు ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఇంకెందుకు ఆలస్యం, ఛానల్లో అన్ని వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. సో నేను చేసే ప్రతి వంట మీకు నోటిఫికేషన్ వస్తుంది.